మీరు చెవియొగ్గి నా మాట వినండి, లేదా నా దగ్గరికి రండి, మీరు వింటే బ్రతుకుతారు అని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని మాట మనల్ని బ్రతికించే మాట. Praise the Lord. మీరు చాలామంది సాక్ష్యాలు చెప్పగలరు కదా. ఒకప్పుడు మీ జీవితాలు దేవునికి దూరంగా ఉన్నప్పుడు, ఇష్టానుసారంగా మీ సొంత మార్గాల్లో నడుస్తున్నప్పుడు ఎన్నో విధాలుగా నష్టపోయి మీ జీవితాన్ని పాడు చేసుకుని ఇష్టానుసారంగా జీవిస్తున్న ఆ రోజుల్లో దేవుని సువార్త మీకు వినబడడం ద్వారా, ప్రభువు మాటలు మీ హృదయాన్ని తాకడం ద్వారా, క్రీస్తు ప్రభుకి మీ జీవితాలు అప్పగించడం ద్వారా ఈరోజు ఎన్నో దీవెనలు, ఆశీర్వాదాలు మీలో చాలామంది అనుభవిస్తున్నారు. వినడం వలన మనం బ్రతుకుతామని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఇక్కడ గమనించాల్సిన మాట ఏంటంటే, దేవుడు మనతో మాట్లాడుతూనే ఉన్నాడు. ఆయన మాట్లాడడం ఆపలేదు. ఆనాడు ప్రవక్తల ద్వారా, అపోస్తుల ద్వారా మాట్లాడిన దేవుడు ఈ కడవరి దినాల్లో తానే స్వయంగా మనతో మాట్లాడుతున్నారు. ఆ స్వరాన్ని మనం వినగలిగితే దేవుని స్వరము మనం బ్రతికించే స్వరము. లాజరు సమాధిలో ఉంచబడ్డాడు కదా. బేతనీలో లాజరు భయంకరమైన రోగం వచ్చి చనిపోయాడు. ఆ తర్వాత యేసు ప్రభు వారికి వర్తమానం అయితే అందింది. 4 రోజుల తర్వాత లాజరు బ్రతికించబడ్డం యోహాను సువార్త 11వ అధ్యాయంలో మనం చూస్తాం. యేసుక్రీస్తు ప్రభువారు తనను గురించి తాను ప్రకటించుకుంటూ పునరుత్థానమును జీవమును నేనే అని ప్రభు చెప్పారు. యేసు ప్రభు ఎక్కడుంటే అక్కడే జీవం, ఆయనే పునరుత్థానమై ఉన్నాడు. మరణ బంధకాల చేత బంధించబడిన లాజరును కేవలం ఒక్క మాట ద్వారా యేసు ప్రభు వారు విడుదల చేశారు. అప్పటికే లాజరుకు ప్రేత వస్త్రాలు చుట్టేశారట. జూయిష్ ట్రెడిషన్ ప్రకారం ఎవరైనా చనిపోతే కొన్ని వందల మీటర్ల నారబట్ట చుడతారు. చాలా సన్నని బట్ట వారి చుట్టూ చుడతారు. ఆ తర్వాత ముక్కు మునుకు కూడా రుమాలు తొడిగేశారు. అలాంటి దుర్భర పరిస్థితులు ఉన్న లాజరు చనిపోయిన 4 రోజులైనప్పటికీ కూడా యేసు ప్రభు వారు ఒక్క మాట, లాజరు బయటికి రా అనగానే ఆ ప్రేత వస్త్రాలతోనే ముక్కుమునకు రుమాలు చుట్టబడే లాజరు బయటకు వచ్చేశాడు. యేసు ప్రభు మాటలో ఉన్న శక్తి ఎంత గొప్పదో తెలుసా? ఓ దైవజనుడు అంటాడు, యేసు ప్రభు ఆ రోజున లాజరు అని పిలిచాడు కాబట్టి లాజరు ఒకడే వచ్చాడు, కానీ బయటికి రా అనుంటే ఎంతమంది వచ్చేద్దరు అన్నాడు ఆయన. అది నిజంగా ఆలోచించాల్సిన విషయమే. ఆయన మాటకి అంత శక్తి లేదా? ఖచ్చితంగా ఉంది. దేవుడు ఒక ఉద్దేశంతో లాజరును బయటికి తీసుకొచ్చారు. ఈరోజు బహుశా మన జీవితాల్లో కూడా మృతమైన అనుభవాలు, మృతమైన జీవితం, ఆనందం లేక, సంతోషం లేక, సమాధానం లేక, జీవితంలో నెమ్మది లేక, ఎందుకు బ్రతుకుతున్నామో తెలియని పరిస్థితుల్లో కనుక మనం ఉంటే యేసయ్య మాట మన బ్రతికించే మాట. Praise the Lord. నిన్ను బ్రతికించే మాట. వినగలిగే చెవి నీకుంటే, గ్రహించగలిగే మనసు నీకుంటే ప్రభువు నీతో మాట్లాడడానికి ఎప్పుడు కూడా సంసిద్ధుడిగానే ఉన్నాడు. మీరు వింటే బ్రతుకుతారు. ఎప్పుడైతే మనం ఆధ్యాత్మికంగా జీవిస్తామో అప్పుడు దేవుని యొక్క నడిపింపును, ఆయన ప్రభావాన్ని, ఆయన మహిమను మన జీవితాల్లో కలిగి ఉంటాం.